మీరు వింటున్నారు హ్యూమనిస్ట్ రేడియో. హ్యూమనిస్ట్ రేడియోలో ఉద్యమాల చౌరాస్తా కవితా సంపుటి రచించినటువంటి గుత్తా జ్యోత్స్న గారు తన ఉద్యమాల చౌరస్తా కవితా సంపుటిలోని కవితలన్నింటినీ తన స్వరంలో వినిపిస్తారు. అన్ని కవితలను విని ఆనందించండి.
ఈ వారంలో చాలామంది కాలేజీ పిల్లలు, ఆడవాళ్ళు అందరూ కలిసి సంక్రాంతి గొబ్బెమ్మలు కి ఆడి పాడారు. కోలాటం ఆట ఆటలు ఆడి పాడుతూ ఉంటే నేను చూశాను న్యూస్లో. దానికోసమని ఈ కవితని వాళ్ళందరికీ కూడా, ఆంధ్ర తెలంగాణలో వాళ్ళందరికీ కూడా ఈ కవితను అంకితం చేస్తాను ఆడపిల్లల కోసం. బతుకమ్మలకు కులం లేదు, బతుకమ్మలకు కులం లేదు. నన్ను మా అమ్మ పొత్తిళ్లలో నుంచి ఉయ్యాలలేసి ఊపి బతుకు అమ్మా నా చిన్నారి అంది. నన్ను మా అమ్మ పొత్తిళ్లలో నుంచి ఉయ్యాలలేసి ఊపి బతుకు అమ్మా నా చిన్నారి అంది. సమాజం నన్ను ఆడపిల్లనని పక్కున నవ్వినా ముళ్ళ నుంచి కాపాడి పువ్వులా తలనిమ్మిరింది. సమాజం నుంచి నన్ను ఆడపిల్లనని సమాజం నన్ను ఆడపిల్లనని పక్కున నవ్వినా ముళ్ళ నుంచి కాపాడి పువ్వులా తల నిమిరింది. చదువెందుకు ఊళ్ళేలాలా అని ముక్కున వేలేసిన ఆడంగులకి నా పట్టాలే కదం తొక్కాయి. చదువెందుకు ఊళ్ళేలాలా అని ముక్కున వేలేసిన ఆడంగులకి నా పట్టాలే కదం తొక్కాయి. పదం పాడే రోజు నాకొచ్చిందని పదం పాడే రోజు నాకొచ్చిందని మురిసిన రోజు బాలారిష్టాలు తప్పించుకున్న బంతి పువ్వులా నా ముఖం విరిసింది. బాలారిష్టాలు తప్పించుకున్న బంతి పువ్వులా నా ముఖం విరిసింది. సూర్యాస్తమయం వెన్నెలలో చీకటిలా అత్తారింట్లో పారాణి ఆరకముందే, సూర్యాస్తమయ వెన్నెలో చీకటిలా అత్తారింట్లో పారాణి ఆరకముందే బతుకమ్మ కంట్లో కన్నీటి బిందువులు, బతుకమ్మ కంట్లో కన్నీటి బిందువులు. అందుకే పండు వెన్నెలలో దోబూచులాడిన వెలుగులో ఆడపిల్లల పరుగుల పర్వం ప్రకృతిలా పరవళ్ళు తొక్కాలి. పండు అందుకే పండు వెన్నెలలో దోబూచులాడిన వెలుగులో ఆడపిల్లల పరుగుల పర్వం ప్రకృతిలా పరువళ్ళు తొక్కాలి. పూలు పూయాలి. గుమ్మడి పూలు పేర్చిన బతుకమ్మ రుద్రాక్ష మల్లలు పూయించాలని, తంగేడు పూలు పరిచిన జీవితాలని యురేనియం గనుల్లో గంగపాలు చేయొద్దని, గుమ్మడి పూలు పేర్చిన బతుకమ్మ రుద్రాక్ష మల్లలు పూయించాలని, తంగేడు పూలు పరిచిన జీవితాలని యురేని యురేనియం గనుల్లో గంగపాలు చేయొద్దని బతుకు అమ్మ అని దీవిద్దాం, బతుకు అమ్మ అని దీవించుదాం. గాలి నీరుకు కులభేదాలు లేవని ప్రకృతి ఒడిలో ఆడి పాడిన బతుకమ్మ మరీ కోరింది పార కోరసై పాడింది. గాలి నీరుకు కులభేదాలు లేవని ప్రకృతి ఒడిలో ఆడి పాడిన బతుకమ్మ మరీ కోరింది కోరసై పాడింది. గుత్తా జ్యోత్స్న.